అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం కేరళ రాష్ట్రంలోని ఎర్నాకులం జిల్లాలో గల thrikkakara ప్రాంతంలోని వామనమూర్తి పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము. ఈ వామనమూర్తి పెరుమాళ్ ఆలయము మహావిష్ణువుకి అంకితం చేయడమైనది. ఈ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో అరవై ఏడవ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయములోని మహావిష్ణువుని వామనమూర్తి పెరుమాలు మరియు త్రిక్కక్కర యప్పనని, లక్ష్మీదేవిని పెరుంచెల్వ నాయకి మరియు వాత్సల్యవల్లి తాయారని పిలుస్తున్నారు. నమ్మాళ్వారు యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయ పవిత్ర కోనేరును కపిలతీర్థమని, ఆలయ విమానాన్ని పుష్కల విమానమని పిలుస్తున్నారు. ఈ ఆలయము కేరళలోని ఎర్నాకుళం నగరం నుంచి సుమారు పది కిలోమీటర్ల దూరంలో కలదు. కేరళ రాష్ట్ర ప్రధాన పండగ అయిన ఓనం ఈ ఆలయంలోనే ప్రారంభమైనది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చేరరాజుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి భాగవత పురాణంలో వివరించబడి ఉన్నది. విష్ణు భక్తుడైన ప్రహ్లాదుడి యొక్క మనవడైన బలిచక్రవర్తి రాక్షసరాజు అయినప్పటికీ దయగల మహారాజుగా పేరు పొందారు. ఈ thrikkakara ప్రాంతము బలిచక్రవర్తి పరిపాలించిన రాజ్యములో కలదు. మహాపరాక్రమవంతుడైన బలిచక్రవర్తి ఇంద్రుణ్ణి ఓడించి దేవలోకాన్ని ఆక్రమించాడు. దేవేంద్రుడు మరియు దేవతల యొక్క విన్నపం మేరకు బలిచక్రవర్తి పరమ వైష్ణవ భక్తుడైనప్పటికీ అతని గర్వాన్ని అణచాలని విష్ణుమూర్తి భావించారు. మహావిష్ణువు ఒక బ్రాహ్మణ బాలుడి రూపములో దానగుణము గల బలిచక్రవర్తి వద్దకు వచ్చి మూడు అడుగుల నేలను దానంగా అడిగారు. బలిచక్రవర్తి దానము ఇవ్వగానే వామనుడు విశ్వరూపాన్ని ధరించి ఒక అడుగు భూమి మీద, రెండో అడుగు ఆకాశం మీద పెట్టి మూడో అడుగు ఎక్కడ పెట్టాలని అడగ్గా బలిచక్రవర్తి వామనుడే విష్ణుమూర్తిని అర్థం చేసుకుని భక్తితో మోకాలపై కూర్చొని మూడో అడుగు తన తలపైన పెట్టుకోమని చెప్పారు. వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి త్రొక్కివేసి మోక్షాన్ని ప్రసాదించారు. ఇదే పురాణ కథను ఆధారం చేసుకుని తమిళనాడులోని కాంచీపురంలో ఉలగలంత పెరుమాళ ఆలయము మరియు తిరుక్కోవిలూరులో త్రివిక్రమ పెరుమాళ ఆలయాలు కూడా కలవు.
బలిచక్రవర్తి చివరి కోరికగా సంవత్సరంలో కొన్ని రోజులు తన ప్రజల యొక్క బాగోగులు చూడడానికి ఈ త్రిక్కక్కర ప్రాంతానికి రావడానికి మహావిష్ణువు యొక్క అనుమతిని పొందారు. మలయాళ క్యాలెండర్ ప్రకారం చింగం నెల అంటే ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో పది రోజుల పాటు జరిగే ఉత్సవాన్ని ఓనం పండగ అంటారు. ఈ పండగ బలిచక్రవర్తి రాకను సూచిస్తూ జరుపుకుంటారు. బలిచక్రవర్తి తమ ఇంటికి రావాలని ఆహ్వానిస్తూ కేరళ ప్రజలు తమ ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేస్తారు. కథాకళి నృత్యాలు, ఏనుగులతో ఊరేగింపు, సర్పాకార పడవల యొక్క పందాలు, విందు భోజనాలు ఈ ఉత్సవంలో జరుపుకుంటారు. ఈ ఓణం పండుగను కేరళలోని అన్ని మతాల వారు కలిసి జరుపుకుంటారు. ఈ వామనమూర్తి ఆలయాన్ని పరశురాముడు నిర్మించినట్లు పురాణాల్లో తెలపబడి ఉన్నది.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయంలో వామనమూర్తి మందిరంతో పాటు భగవతి, గోపాలకృష్ణుడు, నాగదేవత విగ్రహాలు కలవు. ఈ ఆలయానికి వెలుపల అత్యంత ప్రాచీనమైన శివాలయం కలదు. ఈ శివాలయాన్ని రెండు వేల పద్నాలుగులో పునర్నిర్మించి అభివృద్ధి పరిచారు. ఇందులో వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, దుర్గామాత యొక్క విగ్రహాలు కూడా కలవు.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ thrikkakara Vamanamoorthy Perumal ఆలయము కేరళలోని ఎర్నాకుళం నగరానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో కలదు. ఎర్నాకుళం నుంచి ఇక్కడికి రావడానికి బస్సు మరియు ఆటోల సౌకర్యం కలదు. భారతదేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి ఎర్నాకుళం రావడానికి రైలు సౌకర్యం కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము ఉదయం ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన thrikkakara ప్రాంతంలోని వామనమూర్తి పెరుమాళ్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
నమో నారాయణాయ.